Hi hello friends, good morning అందరికీ. సో ఈరోజు అయితే మనం ఒక చిన్న డిస్కషన్ అయితే చేసుకుందాం. అదేంటంటే చాలామంది అంటున్నారు కదా, అన్న వీడియో ఎందుకు చేస్తున్నావు అన్న, మీరు ఇట్లా చేసి చాలామంది కొత్త వాళ్ళు కార్లు కొనుక్కుంటున్నారు అని చెప్పేసి అంటున్నాడు. బ్రదర్, నేను చేసేది వీడియో కొత్తగా కార్లు కొనుక్కొని ఇబ్బంది పడద్దనే చేస్తున్నా, అందుకోసమే చేస్తున్నా తప్ప కార్లు కొనుక్కొని అయితే నేను ఏ ఒక్కరికి చెప్పట్లేదు. అండ్ నిన్నటి నుంచి కూడా ఇంకా నేను ఏం చెప్పాలనుకోవట్లేదు. జస్ట్ ఎర్నింగ్స్ ఎట్లుంటున్నాయి అండ్ డ్రైవర్ వాళ్ళ ఇబ్బందులు ఏంది, బాధలేంది, మ్యాప్ ఇష్యూస్ ఏముంటాయి, యాప్లో కమిషన్లు ఎట్లుంటాయి అనే దాని గురించి అయితేనే నేను మాట్లాడుతున్నా. సో అది మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం ఒక చిన్న డిస్కషన్ అయితే చేసుకుందాం. సో నిన్నటి వరకు మీరు మన 1 వీక్ ఎర్నింగ్స్ వీడియోస్ అయితే చూసారు కదా. సో దీన్ని బట్టి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయరి. అండ్ అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోని. సో మీరు మీకున్న డౌట్స్ ఇంకేమైనా ఉంటే మనం డిస్కస్ చేసుకుందాం, మీరు కామెంట్ చేస్తుండండి. అండ్ నేను వాట్సాప్లో I mean అంటారు కొంతమంది అన్న మీ నంబర్ ఇవ్వండి అన్న, ఇది ఇవ్వండి అని అంటున్నారు కదా. సో యాక్చువల్గా నేను ఎక్కువ డ్రైవింగ్లో ఉంటాను కదా, సో మాట్లాడడం కష్టం అవుతుంది. సో నార్మల్ టైం అయితే ఇంకా మన వీడియో ఎడిటింగ్కి టైం ఉండదు. సో దానివల్ల మీరు ఏదైనా ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఆ లింక్ కూడా ఈరోజు వీడియోలో పెడతాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఆ లింక్ ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. ఇక ఇదంతా కాదు, మనం సీదా మ్యాటర్లోకి అయితే చూద్దాం. చాలామంది అడిగే క్వశ్చన్ మెయిన్, అన్న క్యాబ్ కొనుక్కోవచ్చా? బ్రదర్, క్యాబ్ కొనుక్కుంటారా కొనుక్కోవద్దా అది మీ డిసిజన్. నా ఒపీనియన్ ఏంటంటే క్యాబ్ కొనుక్కొని ఫ్యూచర్లో సఫర్ అవ్వద్దు అని చెప్తున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే క్యాబ్లు మార్కెట్లో చాలా అయినాయి, అండ్ దానికి తోడు ఫ్రీ బస్సెస్ అయినాయి లేడీస్కి, అండ్ దానికి తోడు ప్రైజెస్ చాలా డిక్రీజెస్ అయినాయి, అండ్ ఇంకా దానికి తోడు ర్యాపిడో బైక్ ట్యాక్సీ వచ్చింది. సో ఇవన్నీ ప్లాట్ఫామ్స్ ఉండంగా క్యాబ్కి ఇంత ఖర్చు పెట్టి ఎవరు ట్రావెల్ చేస్తారు చెప్పండి? సో ఒకప్పుడు బస్సెస్ ఇంత రష్ ఉండకపోతుండే, ఓన్లీ కాలేజ్ స్టూడెంట్స్తోని రష్ ఉంటుండే. Why? Because passes ఉంటుండే వాళ్ళకు, ఫ్రీ సర్వీస్, I mean ఒక మినిమం అమౌంట్ చేస్తే పాస్ ఉంటుండే, వాళ్ళు ఓన్లీ అదే టైంలో ఆ బస్సెస్ మాత్రమే ప్రిఫర్ చేసేవాళ్ళు. అండ్ ఇప్పుడు లేడీస్ అయితే ఇంకా బస్సే ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇవన్నీ ఆలోచించుకోండి. అండ్ బైక్ ట్యాక్సీ, ఇంతకుముందు ఒకప్పుడు ఓలా కానీ ఊబర్ కానీ Share and pool అని చెప్పేసి ఈ రెండు ఆప్షన్స్ ఉంటుండే. అంటే మన ఫస్ట్ బుకింగ్ సపోజ్ సికింద్రాబాద్ నుంచి హైటెక్ సిటీ పడింది అనుకోండి, సో ఆ రూట్ ఏదైతుందో ఆ రూట్లో ఇంకా వేరే ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఉంటే సో వాళ్ళు మన ట్రిప్లో జాయిన్ అవుతూ ఉంటారు. సో అట్లా ఉంటుండే షేరింగ్ అని చెప్పేసి. సో ఆ ఆప్షన్ ఇప్పుడు పెడితే బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇట్లా ఇంత ప్రైజ్ ఉండి సింగిల్గా వెళ్ళే వాళ్ళైతే ఎవరు క్యాబ్ బుక్ చేయరు. అండ్ ఆటోమేటిక్గా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా. అండ్ ఇంకోటి కొంచెం ఫాస్ట్గా వెళ్ళడానికి బైక్ ట్యాక్సీయే యూజ్ చేస్తారు. సో ఇది రెండవది. అండ్ మూడవది, ప్రైజెస్ చాలా డిక్రీజ్ అయిపోయినాయి. ఒకవేళ బుక్ చేసుకున్నా కూడా రేట్లు చాలా తగ్గిపోయినాయి. ఇవన్నీ ఉండంగా మనము గెట్ ఆన్ అవ్వడం చాలా కష్టము. ఒక మంత్ గెట్ ఆన్ అవుతారేమో, సెకండ్ మంత్ గెట్ ఆన్ అవుతారేమో, థర్డ్ మంత్ అవుతారేమో. బట్ నువ్వు కొత్త వెహికల్ కొనుక్కుంటే మాత్రం నీకు 3 or 4 years EMI ఉంటుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది మన డ్రైవర్లతో నేను ఎయిర్పోర్ట్లో డిస్కస్ చేసినప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పారు. ఏమని అంటే, అన్న నేను ఏదో అనుకొని తీసుకున్నా అన్న, ఏదో అయ్యింది, అనవసరంగా దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టినా అని చాలామంది చెప్పారు. యాక్చువల్గా అప్పుడు మనకి ఛానల్ లేకుండే. సో ఇప్పటి నుంచి మన ఛానల్లో నాకు పాసిబుల్ అయినంత వరకు డ్రైవర్స్ రివ్యూ తప్పకుండా మన ఎర్నింగ్స్ వీడియోతో పాటు ఎవరైనా మనకు అన్ఎక్స్పెక్టెడ్గా కలిస్తే మాత్రం తప్పకుండా మన వీడియోలో యాడ్ చేస్తాను. సో అందుకే మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి. క్లియర్గా మీకు అంటే ఓన్ అంటే కొత్తగా కొనుక్కొని ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళది కూడా మీకు అర్థమవుతుంటుంది. లాస్ట్ ప్రీవియస్ వీక్లో ఒక వీడియో చేసిన, ఒకవేళ మీరు అది చూడకపోతే ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆ వీడియో చూడండి. డ్రైవర్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఇంకో దానికి తోడు కమిషన్లు, ఈ వచ్చిన రేట్లో నుంచే కమిషన్లు చాలా కట్ అవుతున్నాయి. సో ఇవన్నీ ఉన్నాయి. ఇంకా దానికి తోడు ఈ రోడ్ల పైన చిన్న చిన్న యాక్సిడెంట్లు కానీ, డెంట్లు కానీ, లైక్ ఈ ట్రాఫిక్ చలన్స్ కానీ అవన్నీ మనమే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. చెప్తున్నాం కదా, ఒక్కొక్కరు మన ఛానల్లో కామెంట్ చేస్తున్నారు మన వీడియోస్కి చూడండి అన్న, నేను 6 years నుంచి ఎక్స్పీరియన్స్ అవుతున్నా అన్న, సో క్యాబ్లు అయితే ఎవరు కొనుక్కోకండి, సఫర్ అవ్వకండి అని చెప్పేసి చాలామంది, నేను చెప్పడం కాదు, కామెంట్లు కూడా చేస్తున్నారు. అండ్ మిగతా ఈ మధ్యలో చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కూడా రన్ చేస్తున్నారు, చాలామంది అదే చెప్తున్నారు. అండ్ ఒక రోజు 2 రోజులు బిజినెస్ అయితే ఇంకా అది మంత్ మొత్తం అవుతుందని గ్యారంటీ లేదు. గ్యారంటీ కూడా కాదు యాక్చువల్గా ఏ రోజైతే బిజినెస్ ఉంటుంది అనుకుంటామో ఆ రోజే ఉండట్లేదు. సో ఇది మెయిన్ బుకింగ్స్ విషయానికి వస్తే.
ఇంకా మీరు ఏం ఆలోచించుకుంటారో ఆలోచించుకోండి. క్యాబ్ కొనుక్కోండి, కొనుక్కోవద్దని మాత్రము ఇక నన్ను అడగకండి. ఇది this is the final. So నేను అందుకే ఈ వీడియో మరీ మరీ చేస్తున్నా. ఇంకా నేను చెప్పాలనుకోవట్లేదు. నేను ఇంత మంచిగా వీడియోలో వాళ్ళు కామెంట్ చేస్తున్న వీడియోల్ని, అడిగిన వీడియోలనే నేను చెప్పిన. సో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, అంటే అడగడం తప్పని కాదు, బట్ ఇంత క్లియర్గా చెప్పినా కూడా ఇంకా క్యాబ్ కొనుక్కోవాలా అనుకుని ప్లాన్ చేస్తున్నారు చూసిరా. నేను అనేది వాళ్ళ కోసము. సో ఏదేమైనా మీ డిసిజన్ మీకు వదిలేస్తున్నా అంతే. This is the final. So మీరైతే తొందరపడి ఏ డిసిజన్ తీసుకోకండి కార్ విషయంలో.